హాయ్ గాయ్స్, నేను మొన్న మునగాకు కోసేటప్పుడైతే మునగాకు పచ్చడి రెసిపీని అయితే పోస్ట్ చేస్తానని చెప్పాను కదా. సో ఇవాళ నేను మునగాకు పచ్చడి రెసిపీని అయితే చూపిస్తున్నాను. దానికోసం అయితే మునగాకు, పుదీనా అండ్ అలాగే ఎండుమిర్చి, టమాటో, చింతపండు అండ్ అలాగే ఈ పచ్చిపప్పు, కందిపప్పు ఇవన్నీ అయితే కావాలి. ఫస్ట్ అయితే మనం కందిపప్పు, పచ్చిపప్పు, మినపప్పు, జీరా అండ్ అలాగే కొన్ని ధనియాలు వీటన్నిటిని వేసేసి ఒకసారి అయితే ఒక 2 to 3 minutes అయితే వేయించుకోండి. లో ఫ్లేమ్ మీదే వేయించుకోండి, హై ఫ్లేమ్ అవసరం లేదు. ఈ ధనియాలు కూడా వేసిన తర్వాత ఒక 2 to 3 minutes అయితే వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులోనే మళ్ళీ కొన్ని తెల్ల నువ్వులు అయితే వేయాలి. తెల్ల నువ్వులు మనకి హెల్త్కి కూడా చాలా మంచిది కదా. సో తెల్ల నువ్వులు అండ్ అలాగే చిన్నెల్లిపాయలు ఇవి కూడా వేసేసి ఒకసారి అయితే మళ్ళీ వేయించుకోండి. ఇంకొక 2 to 3 minutes అయితే వేయించుకోవాలి. నీట్గా అయితే అన్నీ వేగేదాకా సన్న మంట పెట్టుకొని వేయించుకోండి కొంచెం దగ్గరుండి, లేదంటే మళ్ళీ మాడిపోతాయి. ఒక్కొక్కటి తొందరగా వేగుతాయి కదా. సో సన్న మంట మీద అయితే లో ఫ్లేమ్లో మనకి నీట్గా అయితే వేగుతాయి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వీటన్నిటిని అయితే చల్లారేదాకా పక్కన పెట్టి ఉంచుకోవాలి. నేనైతే ఇలాగా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకొని పక్కన పెట్టేసి అయితే ఉంచుకున్నాను. ఆ తర్వాత మనం ముందుగా కడిగి ఒలిసి ఉంచుకున్న మునగాకు అండ్ అలాగే పుదీనా ఈ రెండింటిని కూడా అయితే ఇదే ప్యాన్లో వేసేసుకొని కొంచెం డ్రై అయ్యేదాకా అయితే వేయించుకోవాలి. కొంచెం వేగితే సరిపోతుంది, ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. లైట్గా కొంచెం ఒక 2 మినిట్స్ వేయించితే సరిపోతుంది. ఇది కూడా లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోండి. ఇలాగా పుదీనా అండ్ అలాగే మునగాకు కూడా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకోండి. అండ్ తర్వాత ఇవి వేయించిన తర్వాత ఇందులోనే కొంచెం ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని లైట్గా అందులో ఎండుమిర్చి అండ్ అలాగే చింతపండు వేసి వేయించుకోవాలి. ఆయిల్ జస్ట్ లైట్గా కొంచెం వేస్తే సరిపోతుందండి. కొంచెం వేసేసి ఎండుమిర్చి అండ్ అలాగే చింతపండు వేసేసుకోండి, సరిపోతుంది. అలాగే ఇవి కూడా వేయించుకున్న తర్వాత ఇవి కూడా తీసి పక్కన పెట్టేసేసుకోవాలి. టమాటో కావాల్సిన వాళ్ళు టమాటో దీంట్లోనే వేసి వేయించుకోవచ్చు. నేను సపరేట్గా వేయిద్దామని చెప్పి సపరేట్గా వేయిస్తున్నా. ఒక్కొక్కళ్ళు టమాటా కూడా వేసుకోరు. మనకు కొంచెం గుజ్జులాగా అలా కావాలి, వాటర్ ఇంకా పడకూడదు అనుకుంటే టమాటో వేసుకోవచ్చు. నేనైతే ఒక్క టమాటా మాత్రమే వేసాను. ఇలా ఒక టమాటాను కూడా వేయించుకొని అన్నిటినీ అయితే పక్కన పెట్టేసేసుకోండి ఆరేంత వరకు. ఇప్పుడు మొత్తం పక్కన పెట్టేసుకున్న తర్వాత ఆరిపోయి ఉంటాయి కదా, మనం ముందుగా వేయించుకున్న పచ్చిపప్పు ఇవన్నీ, మిర్చి, చింతపండు ఇవన్నీ అయితే ఫస్ట్ అయితే ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులోనే మునగాకు, టమాటా, పుదీనా ఇవి కూడా వేసి ఇంకొకసారి అయితే గ్రైండ్ చేసుకోండి.
ఒకవేళ లైట్గా వాటర్ ఏమన్నా పడుతుంది అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ అయితే వేసుకోండి. నాకైతే ఒక్క రవ్వ వాటర్ అయితే వేసాను నేను. కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఎక్కువ అయితే వేయకండి, మళ్ళీ కొంచెం వాటరే వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత సేమ్ అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి మనం తాలింపు అయితే పెట్టేసుకోవాలి. తాలింపు పెట్టేసుకున్న తర్వాత అందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మునగాకు పచ్చడి అయితే ఉంది కదా, ఈ మునగాకు పచ్చడిని కూడా అందులోనే వేసి సన్న మంట మీద తాలింపు వేగాక సన్న మంట పెట్టుకొని ఈ మునగాకు పచ్చడిని కూడా అందులోనే వేసేసుకోవాలి. వేసేసి ఒక 2 to 3 minutes అయితే కలిపేయండి. బాగా ఆయిల్ మొత్తం పట్టి తాలింపు మొత్తం దానికి పట్టేదాకా మొత్తం అయితే వేయించుకోవాలి. నేనైతే తాలింపులో కరివేపాకు కూడా వేసాను. ఎండుమిర్చి వేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా వేసుకోవచ్చు. నేను మళ్ళీ కారం ఎక్కువైపోతుందేమో తినరు అని చెప్పి అయితే వేయలేదు. ఆ తాలింపులోనే ఎండుమిర్చి వేసే వాళ్ళు కూడా ఉంటారు. అలా తినాలి అనుకున్న వాళ్ళు అలా కూడా వేసుకోండి. మనకి 2 మినిట్స్ తర్వాత చూడండి పచ్చడి రెడీ అయిపోయింది. ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని టిఫిన్స్లోకి రైస్లోకి తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.